Welcome to D Media. Eid Mubarak bye. ప్రతి ఒక్క ఇస్లామిక్ సోదరుడికి బక్రీద్ శుభాకాంక్షలు. ఇస్లామిక్ సోదరులు జరుపుకునే రెండవ పవిత్రమైన పండగ బక్రీద్. మొదటి పవిత్రమైన పండగ రంజాన్. మరి రంజాన్ మాసం రోజు, రంజాన్ పండగలో ప్రతి ఇస్లామిక్ సోదరుడు తన మనసుని, తన దేహాన్ని శుద్ధి చేసుకోవడం జరుగుతుంది. సో తన మనసుని, తన దేహాన్ని శుద్ధి చేసుకోవడం జరుగుతుంది. అల్లాను ప్రార్థించడం ద్వారా మానసికంగా శుద్ధి చేసుకోవడం, ఆహార నియమాలు పాటించటం ద్వారా దేహాన్ని శుద్ధి చేసుకోవడం రంజాన్ మాసంలో జరుగుతుంది. ఇప్పుడు బక్రీద్. ప్రతి ఇస్లామిక్ సోదరుడు ఇతరుల కష్టాలని తీర్చడానికి, ఇతరులను ఆదుకోవడానికి, ఇతరుల ముఖంలో సంతోషాన్ని నింపడానికి, తను త్యాగం చేయటానికి, దాన ధర్మాలు చేయటానికి నిండు మనసుతో ముందుకు రావాలి అని చెప్తోంది బక్రీద్. కాబట్టి త్యాగానికి, దాన ధర్మాలకు ప్రతీకగా బక్రీద్ పండగ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుద్ది ఇస్లామిక్ సోదరులు. అంటే అల్లా ఎప్పుడు కూడా నువ్వు అర్పించే ధనాన్ని కానీ, నువ్వు అర్పించే రక్త మాంసాలు కానీ కోరుకోడు, అనుభవించాడు. అవి ఎవరికైతే అవసరమవుతాయో వారికి అవి అందించి వారి కష్టాల నుండి వారిని విముక్తులను చేయండి. వారి ముఖంలో సంతోషాన్ని నింపండి. ఏ ఒక్కరి ముఖంలో సంతోషం నీ వల్ల దూరం కాకుండా జాగ్రత్త పడమని ఆదేశిస్తాడు అల్లా. కాబట్టి ఇతరులను సంతోషంగా జీవించడానికి సహకరించి, ఏ ఒక్కరి సంతోషం నీ నుండి దూరం కాకుండా, అందుకు నువ్వు కారణం కాకుండా జీవించమని సందేశిస్తాడు ఇక్కడ అల్లా. కత్వా, కత్వా అంటే దైవ భీతిని పొందడం. మరి కత్వా, దైవ భీతిని పొందడం అంటే ఏంటి? దేవుడి యొక్క కృప ఎప్పుడు లభిస్తుంది అంటే, ఇతరులకు దాన ధర్మాలు చేసి వారు సంతోషంగా జీవించడానికి నువ్వు సహకరిస్తే, ఇతరుల సంతోషాన్ని దూరం చేయకపోతే ఆ వ్యక్తికి కత్వ, దేవుడి యొక్క భీతి లేదా దేవుడి యొక్క కృప లభిస్తుంది అని చెప్తున్నాడు అల్లా. కాబట్టి సో ప్రతి ఇస్లామిక్ సోదరుడు తన శక్తి సామర్థ్యాల మేరకి ఇతరులకు దాన ధర్మాలు చేయడానికి తన వంతు ప్రయత్నం చేస్తారు ఈ యొక్క బక్రీద్ పండగ వేళ. Thank you. Please subscribe our channel and support me.